సో ఇప్పుడే మనం చూసుకుంటే మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు సంచలన వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. కళ్ళు మూసుకుంటే ఐదేళ్ళు అయిపోయాయి, ఇంకా పరిపాలన ఏం చేశాం? ముఖ్యంగా అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి తర్వాత జగన్ మాట్లాడుతూ తీరు చూసి అందరూ నవ్వుకుంటూ ఉన్నారు. సామాజిక మాధ్యమాల వేదిక అయితే మామూలుగా ట్రోలింగ్ చేయటం లేదు. తాజాగా వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీలతో తన క్యాంపు కార్యాలయంలో జగన్ సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఏమన్నారంటే, ఈ జగన్ గారు ప్రజలు మన్ననలు పొందిన తర్వాతే ఎన్నికలకు వెళ్ళాం. ఈ ఎన్నికల్లో ఇక్కడ ఏమైందో తెలియదు. కళ్ళు మూసుకుంటే ఐదేళ్ళు అయిపోయాయి. మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెండు వేల ఇరవై తొమ్మిది వరకు కళ్ళు మూసుకుంటే ఎన్నికలు వచ్చేస్తాయి. మనం గుర్తు పెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే సినిమాలో ఫస్ట్ హాఫ్ మాత్రమే అయ్యింది అని జగన్ అన్నారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన వీడియో సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవుతుంది. అలా కళ్ళు మూసుకొని ఐదేళ్లు గడపబట్టే పాలన లేక ఆంధ్రప్రదేశ్ మటాష్ అయిపోయింది. కళ్ళు మూసుకుంటేనే మీకు పదకొండు సీట్లు వచ్చాయి. ఐప్యాక్ స్క్రిప్ట్ లేకపోతే మాటలు ఇలాగే ఉంటాయి. రెండు వేల నలభై తొమ్మిది వరకు కళ్ళు మూసుకొని ఉండాలి. అన్నా నువ్వు నిజంగానే సీఎం చేసావా? రెండు వేల అరవై వరకు కళ్ళు తెరవద్దు అన్నా. మేము ఇదే చెప్పాం సార్. మీరు ఇక కళ్ళు మూసుకొని ప్రశాంతంగా పడుకోండి. కళ్ళు మూసుకోవడం కాదన్నా, ఎందుకు ఓడిపోయావో కళ్ళు తెరిచి బూతులు మాట్లాడకుండా పోరాటం చేయండి. పవర్ పవన్ పవర్ వచ్చే ఎన్నికల గురించి ఇప్పుడే మాట్లాడుకు మాట్లాడుతున్నావా జగనన్న? ఇవి వచ్చేలోపు ప్రజలకు ఏం చేయాలో దాని గురించి ఆలోచించవచ్చు కదా అంటూ కామెంట్స్ మీమ్స్తో నెటిజన్లు అయితే విరుచుకుపడుతున్నారు. సో ఈయన ఏం చెప్తున్నారంటే కామెడీగా, కళ్ళు మూసుకుంటే ఐదేళ్ళు గడిచిపోయింది, ఎలా పాలించో మనకే తెలియలేదు. అలాగే ఇప్పుడున్న ప్రభుత్వం కూడా మనం కొన్ని కళ్ళు కళ్ళు మూసుకుంటే ఆటోమేటిక్గా వాళ్ళ కాలం కూడా అయిపోద్ది, అప్పుడు మళ్ళీ మనమే అధికారంకి వస్తామని చెప్పేసి ఈయన చెప్తున్నారు. సో ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి, అందరికీ తెలిసింది. సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్.